Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండీలో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ముందుగా నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే ధర అయితే కొద్దిగా పెరిగింది. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా అలాగే ముందుగా టాప్ రేట్ అయితే ఈరోజు నాలుగు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. నాలుగు నలభై, నాలుగు ముప్పై కూడా సూపర్ టాప్లో ఒక్కొక్క ఆడాడ ఒక్కొక్క ఐటమ్ అయితే పడడం జరిగింది. ఎక్కువ చూసుకుంటే నాలుగు పది, నాలుగు ఇరవై కూడా ఎక్కువ ఐటాలు పడ్డాయి. నాలుగు వందలు కూడా ఎక్కువ పడ్డాయి. సింపుల్గా చెప్పాలంటే మూడు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయల వరకు అయితే క్వాలిటీలు అయితే పడడం జరిగింది. ఇంకా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ చూసుకుంటే రెండు వందల యాభై, రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, రెండు తొంభై, మూడు వందలు ఈ రేట్లు అయితే పడ్డాయి. ఇంకా మిక్సింగ్ కాయలు అన్నీ చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. ఇంకా పొడికాయలు చూసుకుంటే జ్యూస్ కాయలు, ఈ పొడికాయలు అన్నీ ముప్పై, నలభై, యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పలికింది. నిన్న చూసుకుంటే మూడు వందల నలభై రూపాయలు సూపర్ టాప్, ఈరోజు నాలుగు వందల యాభై రూపాయలు. ఇంచుమించుగా ఒక డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే ఈరోజు ధర పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.